AP:ఏపీలో పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి ఏడాదికి ముప్పై ఆరు వేలు. అర్హతలు, అర్హులు, దరఖాస్తు చేసుకునే విధానం ఇక్కడ క్లిక్ చేయండి. ఈ విషయాలు ఇక్కడ తెలుసుకోండి. అందుకని ముందుగా మన ఛానల్ లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన ఒక్కో హామీని అమలు చేసే దిశగా అడుగులు వేస్తుంది. అంతేకాదు, ఎన్నికల్లో ఇవ్వని హామీని హామీలను సైతం అమలు చేస్తుంది. ఇక ఇప్పటికే సంచలన పథకాలు అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం మరో కీలక పథకం అమలుకు శ్రీకారం చుట్టనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగ భృతి పథకాన్ని ఈ ఏడాదిలోనే ప్రారంభించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న సంగతి తెలిసిందే. అలాంటి వారికి ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే నిరుద్యోగ భృతి పథకానికి అర్హులు, అర్హతలు ఏంటి, ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాదిలో నిరుద్యోగ భృతి పథకం అమలు. ఏపీలో అధికారంలోకి వచ్చిన వచ్చిన సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రధాన హామీల్లో నిరుద్యోగ భృతి ఒకటి. ఈ పథకంలో భాగంగా రాష్ట్రంలో అర్హులైన నిరుద్యోగులకు అకౌంట్లో ప్రతి నెల మూడు వేలు వారి అకౌంట్ ప్రభు వాళ్ళ అకౌంట్లో ప్రభుత్వం జమ చేయనుంది. ఈ పథకంపై ఇటీవల రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సైతం స్పందించినట్టు తెలుస్తుంది. ఈ నిరుద్యోగ భృతి పథకాన్ని ఈ ఏడాదిలోనే ప్రారంభించేందుకు కసరత్తు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ పథకం అమలుకు సంబంధించి అను అనుసంధానమైన శాఖలతో చర్చలు జరుపుతున్నట్లు వెల్లడించారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన ఈ హామీని వదిలిపెట్టేది లేదని, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా ఎదురైనా కూడా ఇచ్చి తీరుతామని మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు. దీంతో ఈ ఏడాదిలోనే, అంటే మరికొన్ని నెలల వ్యవధిలోనే నిరుద్యోగ భృతి పథకం అమల్లోకి నోచుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి ముఖ్యమైన సమాచారం. నిరుద్యోగ భృతి వల్ల కలిగే ప్రయోజనం: నిరుద్యోగుల ఖాతాలో నెలకు మూడు వేలు జమ. అర్హులు: ఏపీలో నిరుద్యోగులుగా నమోదైన వారు. పర్యవేక్షణ: కార్మిక శాఖ, విద్యాశాఖ మరియు ఏపీఎస్ఎస్డిసి సంయుక్తంగా ఈ పథకాన్ని అమలు చేసి పర్యవేక్షించనుందని. ఈ పథకం ప్రారంభ తేదీ ఈ ఏడాదిలోనే. అర్హతలు వివరాలు: నిరుద్యోగ భృతి పథకానికి అర్హులు ఖచ్చితంగా ఏపీ నివాసి అయి ఉండాలి. పద్దెనిమిది నుంచి గరిష్టంగా ముప్పై ఐదేళ్ల వయసు మధ్యలో ఉండాలి. అభ్యర్థి తప్పనిసరిగా పదో తరగతి లేక ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేక ఐటీఐ లేదా డిగ్రీ పాస్ అయి ఉండాలి. దరఖాస్తు చేసుకునే అభ్యర్థి ప్రభుత్వం లేదా ప్రైవేటు ఉద్యోగం చేయకూడదు. ఏపీకి సంబంధించిన ప్రభుత్వ పథకాల నుండి రాయితీ పొందుతూ ఉండకూడదు. దరఖాస్తుకు కావాల్సిన పత్రాలు: దరఖాస్తుదారుడు ఆధార్ కార్డు, ఇక అలాగే పదో తరగతి మార్కుల లిస్టు ఆధారంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు, విద్యా అర్హతల సర్టిఫికెట్లు, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసులో నిరుద్యోగి రిజిస్ట్రేషన్ ఐడి, రెసిడెన్సీ సర్టిఫికేట్ లేదా రేషన్ కార్డు. దరఖాస్తు చేసుకునే విధానం: ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ ఇంకా ప్రారంభం కాలేదు. ఈ ఏడాదిలోనే ప్రారంభం కానుంది. ప్రారంభం అయినప్పుడు ఏపీఎస్ఎస్డిసి లేదా మీ సేవ అధికారిక వెబ్సైట్ను సందర్శించి పథకానికి సంబంధించిన డీటెయిల్స్ పూర్తి చేసుకోవాలి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధానం ఈ పథకానికి సంబంధించిన వెంట వచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నేను వీడియో చేస్తాను. ఓకేనా? Thank you very much.